తమ భూమి కబ్జాకు గురైందని అధికారులు సర్వే నిర్వహించి తమకు న్యాయం చేయాలని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం గంగాపూర్ చౌడగడ్డ తండాకు చెందిన గిరిజన రైతులకు చెందిన ఒక ఎకరా భూమిని జిల్లాకు చెందిన ఓ వ్యక్తి కబ్జా చేశాడని, దీనిపై ఇప్పటికే పలుమార్లు మండల సర్వే చేయిస్తే ఒక ఎకరా పొలం తక్కువగా చూపిస్తోందని, పట్టాలో ఐదు ఎకరాలు ఉన్నప్పటికీ సర్వే చేస్తే నాలుగు ఎకరాలు మాత్రమే చూపిస్తుందని బాధితులు లబోదిబోమంటున్నారు. తాతల కాలం నుండి తమ పేరుపైనే ఉన్న భూమి ఇప్పుడు తమకు సంబంధం లేకుండా కబ్జా చేశారని అడిగితే తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. మండల సర్వే చేసినప్పటికీ తమకు రావాల్సిన ఒక్క ఎకరా భూమిని ఇవ్వడం లేదని ఆరోపించేశారు. ఇక చేసేది లేక తాము ఏడీ సర్వేకు దరఖాస్తు చేశామని, ఇప్పటికైనా తమ భూమి తమకు వచ్చే విధంగా అధికారులు చొరవ చూపాలని వేడుకున్నారు.
నా పేరు మూడావత్ రాజు, నాన్న పేరు మూడావత్ రాములు. మా యొక్క భూమి nine seventy five and nine seventy త్రీలో కబ్జాకు గురైంది. ఇట్టి భూమి కోసం మేము గత ఎనిమిది నెలలుగా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఎమ్మెల్యే ఆఫీస్ చుట్టూ, మండల ఆఫీస్ చుట్టూ తిరగడం జరుగుతుంది. గత మూడు నెలల క్రితం మండల్ సర్వే చేశాము. చేసిన తర్వాత మండల్ సర్వేలో నిరూపితమైంది మా యొక్క నైన్ సెవెంటీ త్రీ యొక్క భూ సర్వే నెంబర్లో మాకు రావాల్సిన భూమి ఏదైతే ఒక ఎకరా ఉందో ఆ ఒక ఎకరా రవిప్రకాష్ అనే ఒక వ్యక్తి కబ్జాలో ఉందనేసి నిరూపితమైంది. అయితే ఆ రోజు అట్టి భూమిని మండల ఆఫీస్లో మేము ఏదైతే టీపాన్ ప్రకారం సర్వే చేసిన తర్వాత తేలిపోయిందో అప్పుడు మళ్ళీ అతను వచ్చి అబ్జెక్షన్ చేయడం జరిగింది జరిగింది ప్రీవియస్గా మేము డిఐ సర్వే చేసిన తర్వాత మండల్ సర్వే ఎలా చేస్తారు మీరు, అది అలా చేయడం కరెక్ట్ కాదని చెప్పడం వల్ల మేము ఏడీ సర్వేకి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అయితే ఏడీ సర్వే దరఖాస్తు చేసుకున్న తర్వాత అందరి సమక్షంలో అతను ఒప్పుకున్నారు, ఏడీ సర్వే చేసి ఎవరికి ఎక్కడ రావాలో అక్కడ భూమి తీసుకుందాం, మాకు నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పడం జరిగింది. అయితే ఇట్టి భూమికి మేము ఏడీ సర్వే అప్లై చేసిన తర్వాత మొదటగా నవంబర్ ఫిఫ్టీన్త్ రోజు మేము డీడీ కట్టడం జరిగింది. తర్వాత నవంబర్ ఇరవై ఏడో తారీఖు మాకు సర్వే చేయుటకు ఏడీ గారు డేట్ ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల సీఎం గారు అమిస్తాపురంలో సభ ఉండడం వల్ల ఏడీ గారు నేను రాలేనని ఫోన్లో చెప్పడం జరగడం వల్ల క్యాన్సిల్ అవ్వడం జరిగింది. దాని తర్వాత ఎవరైతే మేము మా భూమి యొక్క కబ్జాలో ఉందో ఆ వ్యక్తి వెళ్ళి ఏడీ గారిని ప్రలోభాలకు గురి చేసి ఏడీ గారితో చెప్పడం జరిగింది, ఏమని భూమి సర్వే చేయొద్దని చెప్పి. దాని తర్వాత మేము మళ్ళీ ఎమ్మెల్యే గారితో కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణిలో పేపర్ టీవీ నైన్లో పేపర్లో టీవీలో కూడా ఇవ్వడం జరిగింది. ప్రజావాణిలో కూడా మెయిన్ శీర్షిక ఈనాడు పేపర్లో కూడా రావడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారికి మేము ప్రజావాణిలో మూడు సార్లు వెళ్ళడం జరిగిన తర్వాత ఎమ్మెల్యే గారిని కలిసిన తర్వాత ఎమ్మెల్యే చెప్పినా కూడా ఏడీ నేను సర్వేకి నిరాకరించడంతో ఎమ్మెల్యే గారు మన కలెక్టర్ గారికి లెటర్ రాయడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు పర్సనల్గా ఏడీ గారిని పిలిపించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సర్వే చేయాలని చెప్పడం జరిగింది. హ్యాస్ పర్ టీపాన్ సర్వే మేము కోరుకుంటున్నాం సార్.
గత ఎనిమిది నెలలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అణగారిన వర్గాలని ఒకే ఒక కారణంతో మేము బ్యాక్ బ్యాక్వర్డ్ షెడ్యూల్ కులానికి చెందినట్టుగా మా మేము ఒక లంబడోళ్ళు, ఈ వీళ్ళు అట్టడుగు వర్ణాలకు చెందిన వాళ్ళు, వీళ్ళు ఏమి చేయలేరు, వీళ్ళ వల్ల ఏమి కాదు, ఈ భూమిని నేను ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు అనే ఉద్దేశంతో మాకున్న ఈ కొద్ది భూమిని కూడా వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. ఆ కబ్జాలో నుంచి బయటికి వెళ్ళకపోవడంతోనూ దాంతోపాటు ప్రలోభాలకు గురి చేయడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము. ఈరోజు మేము అందరం ఇక్కడికి రావడం ఎందుకు వచ్చినామంటే ఏడీ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి హ్యాస్ పర్ టీపాన్ సర్వే అడుగుతున్నాం సార్. మాకు భూములు ఎక్కువ వద్దు తక్కువ వద్దు, ఏమి హ్యాస్ పర్ టీపాన్ టీపాన్ ఎలా ఉంటే అలా సర్వే చేసి ట్రాన్స్పరెంట్ సర్వే మాకు కావాలని కోరుకుంటున్నాం సార్. ఇక్కడ గత ఎనిమిది నెలల నుంచి ఇబ్బంది పడుతున్నాం, అయినా కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, సొంత ఊర్లో సొంత మా భూమి, ఇది మా తాతల నుంచి వచ్చిన మేము అసలు పట్టేదారులం. బయటి నుంచి వచ్చి మా ఊరికి వచ్చి మా పొలము కబ్జా చేసి ఈరోజు ఇలా ఇబ్బంది పెట్టడం ఇది తగిన చర్య కాదని కోరుకుంటున్నా. అలాగే మాకు న్యాయం జరగాలని, న్యాయం చేయాలని ఏడీ గారిని కూడా ఈరోజు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది సార్. ఇప్పుడు కాసేపట్లో వారు వచ్చి హ్యాస్ పర్ టీపాన్ సర్వే చేసి మాకు ట్రాన్స్పరెంట్ సర్వే చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. టోటల్ పది ఎకరాలు కొన్నారు సార్. ఆ పది ఎకరాల బదులు ఒక ఎకరా ఆయన కబ్జా చేసుకున్నాడు. అయితే అతను తెలివిగా లాయర్ తెలివితేటలు ఎలా చూపించారంటే పది ఎకరాలు ఏదైతే పది ఎకరాలు అతను కొన్నాడో ఆ పది ఎకరాల్లో seventy three nine seventy three survey నెంబర్లో నాలుగు ఎకరాల రెండు గుంటలు మాత్రమే అతను ఉండాలి. కానీ పొజిషన్లో ఐదు ఎకరాల రెండు గుంటల్లో ఉన్నాడు. డెబ్బై ఐదులో మళ్ళీ సేమ్ అతనికి ఎంత అయితే ఐదు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు ఉందో ఆ ఆ పొలంలో అతను ఉన్నాడు. కానీ ఏదైతే నైన్ సెవెంటీ త్రీలో మాకు రావాల్సిన ఒక ఎకరా ఉందో అతను కబ్జాలో ఉన్నాడు. దానివల్ల మా మేము అసలు పట్టేదారులకు మాకు ఇబ్బంది కలుగుతుంది. ఇదే బాధని మేము గోడుని గత ఎనిమిది నెలలుగా నిరంతరంగా ఎమ్మెల్యే దృష్టికి, కలెక్టర్ దృష్టికి, మండల ఆఫీస్లో కానీ ఎంఆర్ఓ దృష్టికి, ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది సార్. అంటే ప్రతి దానికి అతను నేను లాయర్ని అని చెప్పేసి రేపు సర్వే అంటే ఈరోజు వెళ్ళి అబ్జెక్షన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది సార్. అంటే ప్రణాళిక ప్రకారంగా వీళ్ళని విసిగించి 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 వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళు పనులు ఆపుకొని ఎన్ని రోజులు వీళ్ళు తిరుగుతారో తిరగని వీళ్ళని తిరిగి తిరిగి లాస్ట్కి వీళ్ళు బేజారైపోయి వదిలేసి వెళ్ళిపోయాక అప్పుడు నాకే వచ్చేస్తుంది అనే కాన్సెప్ట్లో అతను చేయడం జరుగుతుంది సార్.
Audio Jungle.